ఎక్కడుంది మెనూ చార్ట్? ఎక్కడ?
అక్కడ ఫ్లెక్సీ
వంట చేసి దగ్గర పెట్టుకోవాలి కదా.
తెలియడానికి ఇట్లా.
ఈరోజు పులిహోర, ఇంకా ఏం చట్నీ?
చట్నీ. పచ్చిమిరపకాయలు టమాటాలు, పచ్చిమిరపకాయలు టమాటాలు దోసకాయలు వేసి చట్నీ.
చట్నీ. ఇంకా కొత్తిమీర దేనికి?
గుడ్డు. దాని పులిహోరలో వేసారు.
పులిహోర. ఓకే. ఇంకేమన్నా ఉందా?
కోడిగుడ్డు ఫ్రై ఉంది.
కోడిగుడ్డు ఫ్రై ఉందా? రాగిజావ అయిపోయిందా?
చేయలే, ఇంకా చెయ్యాలి.
చెయ్యాలా?
అదిగో పెట్టాము.
10:30 బాగానే పెట్టారు అసలు. ఎక్కడ చూడలేదు.
కింద కింద పోయింది మేడం.
కిందకి
చూస్తే కింద పోయితే అది తీసేసుకుంటాం.
ఓకే.
ఐరన్ రాసి.
కాకపోతే కొన్ని దగ్గర చిన్న చిన్న పొయ్యిలు అయ్యి గ్యాస్ కట్లు వాసన వచ్చేస్తుంది, పొగ వాసన. తేనె గుడ్డు మంచిది కాదు. తీసి ఇట్లానే పెట్టేసి అతను రాగానే ఇదిగో ఇన్ని గుడ్లు లేకపోతే ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఆ పాడైపోయిన గుడ్డు ఏదో ఒక పిల్లోడికి వెళ్తుంది. అందరికీ పాడైపోయినాయి వెళ్ళకపోయినా, అవునా? మీరు సడన్ గా రాబట్టి జరుగుతుంది. లేకపోతే ఆ తేలేవన్నీ తీసేసేవారు. ఈవిడెవరు? ఈవిడ
చెప్పలేదు, మామూలుగా వేసాము.
ఎవరు చెప్పాలి మీకు? ఇన్ఛార్జ్ ఉన్నారు ఈరోజు వంటకు ఎవరు?
10:54 మేడం. అంటే ముందు కొన్ని వాళ్ళు 700 అలా వేసేసుకుంటారు మేడం. మేము అటెండెన్స్ చూసిన తర్వాత మిగతా వేస్తాం.
10:50. మీకు తెలిసిందా తేడా? గుడ్డు అది తేలింది చూసారా? అటు సైడ్ గుడ్డు ఒకటి. మరి అది తీసేయాలి కదా, తేలేదాకా ఉంచకూడదు. మనం ఎప్పుడైనా వాటర్లో వేయంగానే తేలుతున్నాయంటే తీసేయండి. డ్యామేజ్ ఈ పక్కన ఇది ఉంది కదా, ఇది డ్యామేజ్ అది పగిలింది. ఇదిగో మొత్తం పైన మనకి ఎన్ని కనిపించాయి? ఇవన్నీ కూడా. ఇవన్నీ.
ఇట్లా వచ్చినాయన్నీ తీసేస్తాం.
ఇవి మీకు కళ్ళకు కనపడ్డాయి.
అంటే లోపల కూడా పెడతాం.
ఇవేంటి? కన్నాలు పడ్డాయి, డ్యామేజ్. ఇవి నాకు చూపిస్తున్నాయి. కానీ నీళ్ళలో ఇంకా మీకు దేన్ని కూడా డ్యామేజ్ ఉంటుంది.
ఇంకా ఉడికిన తర్వాత పక్కన పెట్టేస్తాం. వచ్చేటప్పుడు వస్తుంది మేడం. అంటే వచ్చేటప్పుడు పైకి వస్తాయి.
నీళ్ళల్లో వేయంగానే మనకి ఎప్పుడైనా అడుగుతారు. ఎన్ని రోజులు అయింది గుడ్లు వచ్చి?
వాళ్ళు అయిపోయినాయి.
ఏ వంట గారు? ఎంఈఓ గారు.
ఎంఈఓ గారండి.
మీరు.
ఆ పేల్చుకుని ఎంతసేపు ఉంటారు?
అవన్నీ తీసేసారు, డ్యామేజ్ కూడా పక్కన
పాడైపోయినాయి కొంచెం ఏదన్నా దానికి ఏదైనా డ్యామేజ్ కనిపించినా మనం ఒక అట్లో పెట్టేసి ఇన్ని అట్లు ఈ బాగాలేదని చెప్పి మనం వెనక్కి ఇచ్చేయచ్చు. మళ్ళీ ఆయన రీప్లేస్ చేస్తారు. మనమే రాజీ పడక్కర్లేదు, మాలాంటి మాట్లాడించుకోక్కర్లేదు. సరేనండి, ఒకసారి తీసి చూపించండి క్లియర్. ఏమేమి వేసారన్నా?
దోసకాయ, టమాటా,
దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, దొండకాయ.
ఆయిల్ వేసి మగ్గబెడతాం. మళ్ళీ మిక్స్ చేసి తాలింపు వేస్తాం. పల్లీలతో
తాలింపు వేస్తారా?
తాలింపు వేస్తాం.
పల్లీలు వేసి పొడి
పల్లీలు కూడా వేయించి
పల్లీలు నూనెలో
కూడా వేస్తారా?
పొడిగా దీంట్లోనే వేసి మిక్సీ చేస్తాము.
వేపి మిక్సీ చేస్తాం.
తర్వాత ఉల్లిగడ్డ అన్ని వేసి తాలింపు వేస్తాం.
నెమ్మదిగా ఒకేసారి 100కు 100 మన రిజల్ట్ వద్దు, నెమ్మదిగా మనం చూడాలి కదా. 100 మంది 200 మంది అవ్వాలి.
అయితే ఇప్పుడు రైస్ పర్వాలేదు మేడం, 100 మెంబరే తింటలేదు, ఎక్కువ మంది తింటారు, 500 అట్లా తింటున్నారు.
క్యారేజెస్ కూడా పక్కకు తీసి పెడతాం.
పక్కన పెట్టేస్తాం. మీరు టేస్ట్ చూడండి, ఒక రోజని క్యారేజెస్ తీసుకుని ఆ రూమ్ లో పెట్టేస్తాం మేడం.
మీకు ఇక్కడ దగ్గరే కదా పొన్నూరు, పొన్నూరు కొంచెం దగ్గరే కదా. పొన్నూరు జెడ్పీ హై స్కూల్ తెలుసా మీకు? మీరు పొన్నూరే రోడ్డు పక్కనే ఉంటుంది జెడ్పీ హై స్కూల్ తెలుసా? సుమారు 1400 1500 మంది పిల్లలు, కనీసం ఒక్కరు కూడా లంచ్ బాక్స్ తెచ్చుకోరు. అన్నం ముత్యాల్లాగా ఉంటది, గంజి వార్చరు. ఏదైనా కూడా టైంకి అన్ని వెళ్తున్నాయి పిల్లలకి. ఆ హెచ్ఎం గారు తీసుకున్న నిర్ణయం ఏంటో చెప్పిన, స్ట్రిక్ట్ గా lunch box is not allowed అని గేట్ కాడ బోర్డు పెట్టారు. లంచ్ బాక్స్ ఎలా లేదు అంటే ఆకలేసి ఒక రోజు తింటారు, 2 రోజులు తింటారు, మూడో రోజు తింటారు కదా. 10 అయ్యింది. ఇప్పుడు 2 కేజీలు 2 కేజీలు ఇప్పుడు వండుతున్నారు, మళ్ళీ 2 కేజీలు ఇంకోసారి వండుతారు.
దాంట్లో పెట్టమన్నా పిల్లలు వచ్చారు కొంచెం ఒకటి పెట్టాము. రోజు ఆ కవర్లో పెట్టుకోవాలి.
సుమారు 1000 మందికి ఏం ఉపయోగం అమ్మా? మీరు మీటింగ్స్ పెట్టి చెప్పట్లేదండి ఎంఈఓ గారు ఇద్దరు.
ఏంటి మా కన్ఫ్యూజ్ అయ్యారా లేకపోతే జరిగేది అదేనా ఏంటి?
అన్ని స్కూల్స్ లో అలాగే జరుగుతుందా?
లేదండి, లేదు.
అదే మేము వెళ్ళేలోపు మీరు ఇన్ఫార్మ్ చేయండి. మేము అడిగితే చెప్తారు గింజ ఇప్పుడు అడిగితే జనరల్ గా అడిగానమ్మా, మీ ఎదురుగా అడిగానమ్మా, రోజు వారుస్తామని చెప్పారా? మరి నేనేమన్నా అబద్ధం
లేదు, వాళ్ళే చెప్పారమ్మా.
మరి గంజి వారిస్తే మనం పెట్టేది ఏముండదు పిల్లలకి కంటే. దాంట్లో ఏముంటాయో తెలుసా? పిల్లలు బలంగా ఉండడానికి, కాల్షియం ఆరోగ్యంగా ఉండడానికి, రక్తహీనత పోవడానికి, వెన్నుముక ముదరడానికి, ఎంత ఆరోగ్యం. హాఫ్ కేజీ ప్యాకెట్ కలుపుతుంటే దాంట్లో ఉన్న మినరల్స్ అన్ని గంజి రూపంలో పోతుంటే ఇంకేం పెడుతున్నట్టు పిల్లలకి మనం? మీరు ఎక్కువ వండేది క్వాంటిటీ ఎక్కువే, నేను కాదనలేదు. కానీ ఒకరోజు ట్రై చేయండి. ఒకరోజు ఎసరు ఎక్కువైతే చివుడుతుంది, ఒకరోజు ఎసరు తక్కువైతే పలుకులు ఉంటది. కానీ మూడో రోజు ఒకరిద్దరు చంపితే కానీ డాక్టర్లు ఎవరంట. మూడో రోజు సమానం అయితే కదా ఎసరా. క్వాంటిటీ మెయింటైన్ చేస్తే ఎందుకు తినరు? అలా పగిలిపోయిన గుడ్లు, వాసన వచ్చిన గుడ్లు ఉడకబెడితే తిన్న అన్నం కూడా కట్ చేసుకుంటారు పిల్లలు. అస్సలు బాగాలేదండి స్కూల్ మెయింటెనెన్స్. స్టాక్ చూద్దాం. రిజిస్టర్ ఎక్కడ ఉందండి మీది? స్టాక్ రిజిస్టర్
రాస్తున్నారు.
ఇప్పుడు రాస్తున్నారా?
అంటే ఈ రోజు స్టాక్ తయారవుతుంది మేడం, ఎన్ని తీసుకున్నాం.
ఇది కరెక్ట్ అన్న వాళ్ళు రైస్ చేయండి. Very good. ఇంకా ఇద్దరు. Very good. రెండింటికి ఎత్తిన వాళ్ళు ఎవరు లేరు ఇందులో? బెల్లం ఉందా? అమ్మా సాల్ట్ ఎక్కువ వేసేస్తున్నారు, అది బెల్లం తక్కువ ఉంటుంది, టేస్ట్ బాగోట్లేదు. ఒకసారి స్ట్రైట్ గా కూర్చోండి అందరూ. ఇంటి దగ్గరికి మనకి ఎవరికైనా రేషన్ బియ్యం వస్తున్నాయా? వస్తున్నాయా? ఆ బియ్యం కూడా ఇంట్లో వాళ్ళకి తినమని చెప్పండి. మీ అమ్మల వయసు, మా వయసు ఉన్న వాళ్ళు తింటే మోకాళ్ళు నొప్పులు వస్తాయి, నడుము నొప్పులు వస్తాయి. మీరు తింటే రక్తహీనత ఉంటుంది. మనకి రెగ్యులర్ గా పీరియడ్స్ లో కూడా. ఇదేంటమ్మా? ఇదేంటమ్మా? ఇది కరెక్ట్ అన్న వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. Okay, very good. ఎత్తే సగం సగం ఎత్తకండి, గోడ మీద పిల్లుల్లాగా ఉండొద్దు అమ్మా. ఎందుకని ఈఆర్కి ఏఆర్కి తేడా ఏంటని తెలుసా మీకు? ఒక బండ గుర్తుగా ఒక చిన్న విషయం చెప్తా. మనం అందరం చదువుకుంటున్నాము, మనం మన స్థాయి నుంచి ముందుకెళ్తున్నాం. చాలా మంది చాలా పేదరికంలో పుట్టిన పిల్లలు ఉన్నాము, మధ్యతరగతి వాళ్ళు ఉన్నాము, అందరూ ఉన్నాం. కానీ ఏంటి, చదువు అనేది మన జీవితాన్ని ఏం చేస్తుంది? మార్చేస్తుందా? అబ్దుల్ కలాం గారు ఎవరు? వెరీ గుడ్. మీ ఇద్దరికి లేకపోతే ఏదైనా ఇండస్ట్రీలో కంప్లీట్ అయ్యింది. ఇంటికి వెళ్ళాక ఫోన్లు ఉంటాయి కదా, మీ ఫాదర్కో మదర్కో ఆ నెంబర్ నుంచి మాకు కాల్ చేయండి. నా నెంబర్ నోట్ చేసుకోండి. మీరు తింటేనే, మీరు చేస్తేనే మీ తర్వాత 9th వాళ్ళు, 8th వాళ్ళు, 7th వాళ్ళు, 6th వాళ్ళు, 5th వాళ్ళు, 4th వాళ్ళు, 3rd వాళ్ళు, 2nd వాళ్ళు, ఫస్ట్ స్టాండర్డ్ అందరు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు తినడం. అక్కోలే తెచ్చుకుంటున్నారు, మేము తెచ్చుకుంటే 2 రోజులు. ఇప్పుడు ఏ ఏ ఏ ఏ ఇదండి మీకు ఇవన్నీ ఇస్తుంది, కొంచెం శుభ్రంగా ఉండొచ్చు కదా అని అడిగి చూడండి. మాట్లాడని మాట్లాడ అడిగితే తిడతారని భయం, ఎవరేమనుకుంటారని మొహమాటం, ఎవరు అనకపోతే నాకు ఎందుకు మా అమ్మ వంట చేసేస్తుంది కదా అని. పాపం మీ అమ్మ మీ బట్టలు ఉతుకుతుంది, మీకు ఇంటికి వెళ్ళేసరికి ఇల్లంతా అద్దంలా చేసి పెడుతుంది, అన్ని చేసి పెడుతుంది. మళ్ళీ పొద్దున్నే వేసి మీ క్యారేజీలు కట్టాలా, ఆమెకి రెస్ట్ ఇవ్వరా? జూనియర్స్ అదే 9th వాళ్ళందరూ చెప్తారా? మిగతా సెక్షన్లో చెప్తారా? నేను ప్రతి సెక్షన్కి వెళ్ళలేం కదా మేమందరం. సార్ రాసింది మీకు ఐడియా ఉందా? ఇది కరెక్ట్ అన్న వాళ్ళు రైస్ చేయండి. Very good. ఇంకా ఇద్దరు. Very good. రెండింటికి ఎత్తిన వాళ్ళు ఎవరు లేరు ఇందులో? ఒక విషయం చెప్తా. ఇప్పుడు అమ్మాయి ఒక కంప్లైంట్ చెప్పింది అనుకో, మిగతా వాళ్ళందరూ బయటికి వెళ్ళాక మీ టీచర్కో హెచ్ఎం గారికో ఎవరు ఏం చెప్పారంటే చెప్పేస్తారా? మీరందరూ ఫ్రెండ్సేనా? ఒక మాట మీద ఉంటారా? కానీ నువ్వు ఒక టీచర్కి బాగా ఇష్టం, నా పక్క పిలిచి ఎవరు చెప్పారని అడిగితే పేరు చెప్పేస్తారా?
ఎందుకని లంచ్ బాక్స్ తినుకుంటున్నారు మీరు? ఎందుకని లంచ్ బాక్స్ వాటర్ వల్ల, తాగే వాటర్ వల్ల? ఓకే, వాటర్ వల్ల నువ్వు భోజనం మానేసావు అంతేనా? ఓకే, కూర్చో. ఫుడ్ సరిగ్గా నిన్న చూశాను నేను, బాగాలేదు. పాడైపోయిన గుడ్లు ఎన్ని ఉంటాయి మ్యాక్సిమం? ఉంటాయి, చాలా ఉంటాయి. ఓకే, రైస్ బాగా యాక్చువల్గా కర్రీస్ ఉంటాయి మనకి 5 డేస్ ఎక్కువ అట్లా ఉంటుంది కదా. ఏ రోజు మీకు బాగా నచ్చుతుంది ఇక్కడ ఫుడ్? ఏ రోజు అది? ఏ రోజు అది? సాంబార్ ఎగ్ ఫ్రై బాగుంటుందా? సాటర్డే ఏంటి? పొంగల్ నచ్చుతుందా? నచ్చదు. పులిహోర రోజు నచ్చుతుందా? పులిహోర అంటే ఈ రోజే కదా, బాగుంటది. ఎగ్ ఫ్రై, పులిహోర, చట్నీ. చట్నీ బాగుంటుందా? మరి ఆయన ఎందుకు తెచ్చుకున్నారు ఈరోజు? చట్నీ బాగుందా? ఏంటి మరి అదేమో చాలా చాలా చెప్పారు కదా లిస్టు, చాలా లిస్టు చెప్పారు నాకు. ఆ దోసకాయ వేస్తారంట, పల్లీలు వేస్తారంట, టమాటా వేస్తారంట, మిర్చి వేస్తారంట, ఇంకేదో చెప్పారండి. ఏం వేయరా? అవన్నీ వేయరు. సరే, ఆకుకూర పప్పు రోజు ఎట్లా ఉంటుంది? పర్లేదా? రాగి జావ ఎందుకని?